హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అప్పడాలు వేస్తున్నాను, అదేనండి వడియాలు వేస్తున్నాను. ప్రాసెస్ ఎలానో చూపిస్తాను, చూసేయండి. చూసారా ఎంత చిన్నగా అప్పడాలు వేసానో, కానీ నూనెలోకి వేసాను ఎలా బాగా పువ్వుల్లా పొంగేస్తున్నాయి కదా. వైట్ కలర్ ఇంకొంచెం పిండిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపి వేసాను, అవి కూడా వేయించాను. చూడండి ఎలా బాగా పొంగేస్తున్నాయి కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. దీంట్లో ఎక్కువ ఏమి యాడ్ చేయలేదు. ఈ ప్రాసెస్ ఎలానో చూసేయండి. 1.5 గ్లాస్తో నేను బియ్యం 2 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. ముందు రోజు నైట్ 5-6 ఓ క్లాక్ నానబెట్టుకున్నా. మార్నింగ్ 7 లోపల ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసేయాలి. ఇలా చూపిస్తున్నాను కదా గ్లాసు, ఆ గ్లాస్తో 1.5 బియ్యం నానబెట్టుకున్నా. ఆ గ్లాస్తో 12 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నా. ఒక బౌల్ పెట్టేసి గ్యాస్ మీద బౌల్లో, తర్వాత ఇలా చూపిస్తున్నాను కదా, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఇలా హాఫ్ కంటే ఇంకా తక్కువ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని నైట్ నానబెట్టిన బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టేశాను. బరక బరకగానే పట్టుకోవాలి, చాలా బాగుంటాయి. రవ్వ మారిది రేషన్ బియ్యంతో చాలా బాగా వస్తాయి ఈ వడియాలు. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందాక మిక్సీ పట్టేసాం కదా, అది వేసుకోవాలి. వేడి ఉడుకుతున్న నీళ్ళల్లో వేసుకొని ఇప్పుడే మెయిన్ కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టుకోకుండా. ఆపేసాము ఉండలు లావు లావు ఉండలు కట్టేస్తాయి, సరిగ్గా పిండి ఉండదన్నమాట. ఇలా దగ్గరికి ఉడుకుతూ ఉండగా పిండి మెయిన్ బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇలా బౌల్లో వేస్తే ఒకటే చోట కూర్చుంటే మనకి పిండి రెడీ అయిపోతుంది. పిండి రెడీ అయ్యాక నేను సపరేట్ బౌల్లో తీసుకొని ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపాను కొద్దిగా. ఓన్లీ ప్లెయినే ఏమంటాయి వైట్ అని చెప్పేసి మా అబ్బాయి ఏదైనా కలర్ మిక్స్ చేయమంటే ఇలా చేశాను. లాస్ట్ టైం గ్రీన్ యాడ్ చేశాను, ఇప్పుడు ఆరెంజ్. ఇలా గెంటెతో పెట్టేసుకోవాలి. ఒక చీర నీళ్ళల్లో వేసుకొని నానిపి తీసి మంచం మీద వేసుకొని నేను బయట ఎండకు పెట్టుకున్న. ఎండ బాగుంటే 1.5 డేకి బాగా ఆరిపోయాయి అనమాట. లాస్ట్ ఇలా కొంచెం మిగిలింటే గెంటెతో రాకుండా ఇలా చేత్తో చిన్న చిన్నగా పెట్టేశాను. ఇలా 1.5 డే ఆరిన తర్వాత చీర మీద నీళ్ళు బాగా తడిపేసి జస్ట్ అలా విదిలిచ్చేస్తే వచ్చేస్తాయి ఎంతో ఈజీగా. టేస్ట్ చాలా బాగుంటాయి. వచ్చిన తర్వాత మళ్ళీ 2 డేస్ ఎండకి ఎండబెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి ఇలా స్టోర్ చేసుకుంటే. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అన్నం పప్పు, అన్నం సాంబార్లోకి సూపర్ కాంబినేషన్ ఈ అప్పడాలు, ఎంతో టేస్టీగా ఉంటాయి. నచ్చితే ఫాలో my channel.